Hello hi, this is yours Aaha Anu vlogs. Welcome back to my channel. నేను మీ అను. ఈరోజు రెసిపీ వచ్చేసి పండిన bananaలతో కేక్ తయారు చేస్తున్నానండి. ఎలా తయారు చేయాలో చూసేద్దాం. చాలా బాగా వచ్చింది కేక్ మాత్రం, తప్పకుండా ట్రై చేయండి. మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ వన్ కప్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. One spoon baking powder, half spoon వంట సోడా తీసుకొని ఇలా ఈక్వల్గా జల్లించుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ కప్ ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. ఇది కూడా ఇలా జల్లించుకోవాలి, పక్కన పెట్టేసుకొని. ఇప్పుడు పండిన bananaలు మూడు తీసుకొని ఇలా సపరేట్ చేసుకొని బౌల్లో వేసేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ కప్ అనుకోండి, బెల్లం వేసుకుంటున్నాను. బనానా ఆల్రెడీ స్వీట్ ఉంటాయి కాబట్టి మనకు ఎక్కువ స్వీట్నెస్ అవసరం పడదు. ఒక ఇలాచీ వేసుకుంటున్నాను. ఇవి మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము రెడీ చేసుకున్న గోధుమ పిండి అందులో వేసి అందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. టూ త్రీ స్పూన్స్ పాలు, ఒక స్పూన్ పెరుగు వేసేసుకొని మంచిగా బ్లెండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా బ్యాటర్ని మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ వదిలేయాలి. ఇప్పుడు ప్రీహీట్ కోసం మనం బౌల్ రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కేక్ మౌల్ తీసేసుకొని గీ కానీ ఆయిల్ కానీ రాసేసి ఆల్ సైడ్స్ మంచిగా అన్ని సైడ్స్ రాసేయాలి. గోధుమ పిండి ఫ్లోర్ మంచిగా సై వే సైడ్స్కి బాటమ్కి మొత్తం చల్లేసి ఒకసారి ఇలా దులపాలండి. అంత ముద్దలు ముద్దలు పట్టేసుకుంటూ ఉంటుంది కేక్కి. ఇప్పుడు బ్యాటర్ని వేయడమే. ఒక టూ త్రీ టైమ్స్ డిప్ చేయాలి కిందికి. ఏమైనా హెయిర్ గ్యాప్స్ వస్తే కేక్ సరిగ్గా రాదు. ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ పౌడర్ నేను రెడీ చేసుకున్నాను. బాదం, జీడిపప్పు అలా అది అన్నీ వేస్తున్నాను. ఇప్పుడు ప్రీహీట్ కోసం పెట్టుకున్నది రెడీ అయిపోయింది. నేను కేక్ మౌల్డ్ అందులో పెట్టేసుకుంటున్నాను.
చూడండి, exactly forty five to fifty minutes తర్వాత ఇలా మంచిగా వచ్చింది. ఇంత కలర్గా మనకి కొంచెం సైడ్స్కి అంత కలర్ అవసరం లేదంటే మీరు ముందుగానే తీసుకో తీసేసుకోవచ్చు. కాకపోతే మా పిల్లలకి ఇలా కొంచెం ఇలా సైడ్స్కి అలా కలర్ఫుల్గా ఉంటేనే చాలా ఇష్టపడతారు, అందుకనే నేను ఎక్కువసేపు ఉంచాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే please do like, share and subscribe to my channel Aaha Anu vlogs. Thank you.